ఏడున్నాడు కానీ నా పని అంటే నువ్వు.
హాయ్ ఫ్రెండ్స్, K wallet ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి వీడియోలో స్టెప్ బై స్టెప్ చెప్పబోతున్నాను. చూడండి, ఇక్కడ K wallet referral link ఇక్కడ ఉంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ K wallet referral లింక్ని క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఇంటర్ఫేస్ ఈ విధంగా ఇక్కడ నా రిఫరల్ కోడ్ ఇక్కడ ఉంది కదా. ఇక్కడ APK wallet open K app ఉంది కదా, ఓపెన్ కే వ్యాలెట్ యాప్, దీన్ని క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ రిఫరల్ లింక్ని ఎంటర్ చేస్తే రిఫరల్ లింకు కోడ్ చూపిస్తుంది కానీ అవ్వట్లేదు కదా. ఇక్కడ ఈ K wallet APK అని ఉంది కదా, ఇక్కడ దీన్ని డౌన్లోడ్ అవుతుంది చూడండి. 132 MB ఉంది కదా, ఇక్కడ డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, APK app download అయింది. నేను అది క్లిక్ ఇస్తున్నాను. ఓపెన్ ఫైల్లో ఓపెన్ చేస్తున్నాను. సెట్టింగ్ అడుగుతుంది. ఇక్కడ చూడండి, allow from this install can. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఎర్రర్ వస్తుంది. ఇక్కడ డౌన్లోడ్ అయింది. డౌన్లోడ్ అయ్యాక ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంది. ఇక్కడ ఇంటర్ఫేస్ని ఓపెన్ చేస్తున్న యాప్ని ఇక్కడ క్రెడిట్ సైన్ అప్ ఉంది కదా, ఇక్కడ క్రెడిట్ పై క్లిక్ ఇస్తున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పాస్వర్డ్ ఇచ్చాను, మెయిల్ అడ్రస్ ఇచ్చాను ఈ బ్రాకెట్లో. ఇక్కడ పాస్వర్డ్ పెట్టుకున్నాను, సేమ్ పాస్వర్డ్. ఇక్కడ రిఫరల్ లింక్ ఎంటర్ చేశాను. ఇక్కడ క్రెడిట్ అనే దగ్గర సెలక్షన్ అదేంది, క్రెడిట్ కే వ్యాలెట్ అని ఉంది కదా, దీనిపై క్లిక్ ఇస్తున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మెయిల్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి.
ఎందుకు వాడబడతలే?
ఇక్కడ కే వ్యాలెట్ ఓటీపీ వచ్చింది చూడండి మెయిల్కు. దీన్ని కాపీ చేసుకోవాలి. ఇక్కడ ఓటీపీ ఇచ్చేసాను, ఓటీపీని సబ్మిట్ చేశాను.
ఇంటర్ఫేస్ ఈ విధంగా వచ్చినాక ఇక్కడ రైట్ మార్క్ ఇచ్చేస్తున్నాను నేను. ఇక్కడ బ్రాకెట్లలో 1 2 3 చేశాక ఇక్కడ కంటిన్యూ అనే పై అయినా క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా 12 డిజిట్స్ కోడ్స్ వస్తాయి. ఇక్కడ చూడండి, బ్యాకప్ your screen passwords ఉంది కదా. ఇక్కడ ఈ పాస్వర్డ్స్ 12 పాస్వర్డ్స్ని ఇక్కడ కాపీ చేసుకుంటున్నాను. అలాగే స్క్రీన్ షాట్ కూడా తీసుకుంటున్నాను నేను. ఇక్కడ 12 పాస్వర్డ్స్ని మ్యాచెస్ చేయాలి. మ్యాచెస్ చేసి ఇక్కడ కంటిన్యూ పైన క్లిక్ ఇవ్వాలి. కంటిన్యూ పై క్లిక్ ఇచ్చాక ఇక్కడ స్కిప్ ఫర్ now అనే ఆప్షన్ పై క్లిక్ ఇవ్వాలి. నేను ఆ విధంగా చేస్తాను చూడండి. ఇక్కడ కంప్లీట్ అయ్యాక ఈ విధంగా ఇంటర్ఫేస్ ఉంటుంది. ఇక్కడ ఉన్నాక ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉన్నాక ఇక్కడ సెట్టింగు, నెట్వర్క్ని క్లిక్ చేస్తే ఇక్కడ రెఫరల్ కోడ్ ఇక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ విధంగా రెఫరల్ కోడ్ ఉంటుంది. ఈ కోడ్ని మనము కాపీ చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ కోడ్ని ఇక్కడ కాపీ చేస్తే ఈ విధంగా కాపీ అయిపోతుంది. ఇక్కడ చూసారుగా, కాపీ అయ్యింది కింద. తర్వాత వాట్సాప్లోకి వెళ్ళి పేస్ట్ చేస్తే అయిపోతుంది. ఇక్కడ మనకు ఇన్కమ్ వచ్చినవి కూడా చూపిస్తుంది. ఇక్కడ టీమ్ డౌన్లైన్స్ అది ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, వీడియో కింద లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. Thank you.